టైం అయితే టెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. నేను ఇప్పుడు మీతో కూర్చుని చాలా విషయాలు అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. అయితే ఇది నేను ఈరోజు వ్లాగ్లో కలిపి పెడతానా, అంటే ఈరోజు మండే అండి, మండే వ్లాగ్లో కలిపి పెడతానా, లేదా నేను మాట్లాడేది చాలా ఎక్కువైపోయి సెపరేట్ వ్లాగ్ కింద పెడతానా అన్నది నాకైతే ఐడియా అస్సలు లేదు. బట్ నేను కొన్ని కామెంట్స్ గురించి అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను, ఖచ్చితంగా మాట్లాడాలి అనుకుంటున్నానండి. నేను మొన్న ముంబై ఈవెంట్ కోసం వెళ్ళాను కదా, సో ఈవెంట్కి వెళ్తున్నాను అని అదే ఆ రోజు అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అక్కడి నుంచి నేను ఈవెంట్కి నుంచి తిరిగి వచ్చేసే వరకు చాలా నేను వ్లాగ్స్, మినీ వ్లాగ్స్ ఇలాగ పెట్టుకుంటూ వచ్చాను కదండి. సో నేను పెట్టే వీడియోస్ ఒక్క యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో కూడా పెట్టుకుంటాను. ఈ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నా ముంబై ట్రిప్కి ఎంత నెగిటివిటీ వచ్చిందంటే అంత నెగిటివిటీ వచ్చిందండి. మరి అది వాళ్ళ లైఫ్లో లేదు అని వాళ్ళకి బాధ, లేకపోతే ఇంకేదైనా అన్నది నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా Negative Comments వచ్చాయి. అవన్నీ నేను మాట్లాడుతూ ఇక్కడ విత్ నేమ్తో సహా నేను స్క్రీన్ షాట్లు అయితే యాడ్ చేస్తానండి. నేను ఈ రోజైతే ఖచ్చితంగా వీటన్నిటికీ reply ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను ఊరుకోనండి, ఎప్పుడు ఏ కామెంట్ వచ్చినా అది మంచిగా వచ్చిన వాళ్ళకి reply ఇస్తాను, నెగిటివ్గా వచ్చిన వాళ్ళకి కూడా reply ఇస్తాను. అలాగే నేను వాళ్ళతో ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నట్టు నేను అన్నిటికీ reply ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేది ఏదో చాలా బాధపడిపోయి లేకపోతే ఎమోషనల్ అయిపోయి అయితే నేను చెప్పట్లేదండి. మీరు కామెంట్ ఈజీగా నా మీద ఈసిరేశారు కదా, మరి మీ కామెంట్ నేను కంటెంట్ లాగా వాడుకుంటానండి. అంటే ఇప్పుడు మీరు కామెంట్లు ఇసిరేస్తే మీ కామెంట్లు నేను తీసుకుని ఎమోషనల్గా హర్ట్ అయిపోయి బాధపడిపోతూ కూర్చుని ఏడుస్తూ ఉండే రకమైతే నేను కాదు. మీరు విసిరే ప్రతి నెగిటివ్ కామెంట్ని నేను మెట్లులాగా చేసుకుని నేనైతే ముందుకెళ్ళిపోయే రకం అనమాట. ఈ ముంబై ఈవెంట్లో నేను ముంబై వెళ్తున్నాను, అమ్మ నాన్న వచ్చారని ఒక వీడియో పెట్టాను, ముంబైలో ఈవెంట్ ఎలా జరిగిందని పెట్టాను. తర్వాత ముంబైలో సెకండ్ డే ట్రిప్ మా హస్బెండ్తో నేను కపుల్ ట్రిప్ లాగా ఎంజాయ్ చేశానని పెట్టాను. తర్వాత నేను మా వారు కలిసి ఫెర్రీలో కూర్చున్నప్పుడు నాగనాగి సిస్టర్ వీడియో అయితే తీశారు కదా, దానికి నువ్వే నువ్వే అనేసి ఒక సాంగ్ అయితే పెట్టాను కదండి. దానికి ఎంత Negative Comments వచ్చాయంటే అంత వచ్చాయండి. ఒక్క యూట్యూబ్ అనే చెప్పట్లేదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ను. ఇప్పుడు నేను పెట్టే వీడియో ఒక్క యూట్యూబ్లోనే కాదు కదండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా పెడతాను. సో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో అయితే చూస్తారు. ఎవరితైతే నెగిటివ్ కామెంట్ పెట్టిందో ప్రతి ఒక్కరికి ఇదైతే కాలుతుంది. సో ఫస్ట్ అయితే ఆ కామెంట్స్ గురించి స్టార్ట్ చేయడానికి ముందు నేను ఫస్ట్ నాకు ఎవరైతే పాజిటివ్ కామెంట్స్ పెట్టారో వాళ్ళందరికీ thank you so much అండి. నేను సాంగ్ యాడ్ చేసి మా ఇద్దరిది కలిపి వీడియో పెట్టినప్పుడు మీ కపుల్స్ చాలా బాగున్నారు భవానీ, ఎంత ముచ్చటగా ఉందో అనేసి మంచిగా కామెంట్స్ పెట్టిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. మీ అందరికీ thank you so much అండి. అలాగే నేను వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కోసం చెప్తూ వీడియో పెట్టాను, దానికి కూడా మంచి సపోర్టివ్గా కామెంట్స్ అయితే పెట్టారు.
At the same time positive comments ఎలా వచ్చాయో ఈసారి అన్నిటికన్నా ఎక్కువ Negative Comments అయితే వచ్చాయండి. సో వాటన్నిటిని నేను ఇప్పుడు మీకు చదువుతూ వీడియోలో స్క్రీన్ షాట్లు కూడా యాడ్ చేస్తానండి. సో ఫస్ట్ కామెంట్ అండి, రేవతి గారు అయితే పెట్టారు, దేనికమ్మా ఈ వీడియోస్, ఎవరికి యూజ్ ఉంది, అసలు మీకు పని ఏమి లేదా, యూట్యూబ్ మనీ ఎక్కువ ఇస్తే బాత్రూమ్ వీడియోస్ కూడా పెట్టేస్తారు చీ అనేసి అయితే కామెంట్ పెట్టారండి. సో రేవతి గారు మీకైతే చెప్తున్నానండి, దేనికమ్మా ఈ వీడియోస్ అన్నారు. నేను దేనికి వీడియోస్ పెడుతున్నాను అన్నది మీకు చాలాసార్లు చెప్పాను నేను ఎన్నో వీడియోస్లోని. నేను కేవలం మనీ సంపాదించడం కోసం మాత్రమే పెట్టాను. ఇంకా బాత్రూమ్ వీడియోస్ కూడా పెట్టేస్తావా అన్నారు. మీరు ఆల్రెడీ బాత్రూమ్ వీడియోస్ని చూడడం మిస్ అయ్యారేమోనండి. నేను ఆల్రెడీ బాత్రూమ్ వీడియోలు పెట్టాను, ఆ వీడియోస్ మిలియన్స్ వ్యూస్ కూడా క్రాస్ అయ్యాయి అనమాట. ఇంకా వీడియోస్ అయితే నేను ఓన్లీ మనీ కోసమే పెడుతున్నానండి. నేనేం పిచ్చిదాన్ని కాదు కదా, పొద్దున్న మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ వరకు వీడియోస్ని పని లేకైతే షూట్ చేయను కదండి. నేను కష్టపడి ఇంత పని చేసేది ఓన్లీ మనీ కోసమే చేస్తున్నాను. ఇక నెక్స్ట్ అండి, ఒక ఒక ఆవిడైతే ఆడనుకోవాలో మగ అనుకోవాలో నాకైతే తెలీదు, అతనైతే ఇలా అని పెట్టాడండి, ఒల్లి ఒళ్ళు వంచి కష్టపడు అంతేకాని ఈ దిక్కుమాలిన వీడియోలు పెట్టి చావ మాకు దరిద్రులా దరిద్రు లా లారా అని పెట్టారండి.
కామెంట్స్.
ప్రతివాడు ఈ పిచ్చికుంట్ల యూట్యూబ్ను ఉపయోగించుకుని నీచాని కృష్ణ దౌర్భాగ్యమైన పనికి మాలిన సిగ్గుమాలిన చెత్త వీడియోలు చేసి డబ్బులు డబ్బులను అడుక్కుని తింటున్నారు అని పెట్టారండి రాళ్ళపల్లి అన్నపూర్ణ గారు. సో అన్నపూర్ణ గారు, మీ పేరు చాలా గొప్పగా పెట్టుకున్నారండి, కానీ మీ పేరుకి తగ్గట్టుగా మీ నోటి నుంచి వచ్చే మాటలు అయితే లేవు, చాలా నీచాతి నీచంగా ఉన్నాయి. నా వీడియోస్ని నీచాతి నీచమన్నారు, ఒళ్ళు వంచి కష్టపడకుండా సంపాదించేస్తున్నాను అన్నారు. నేనేమన్నా తప్పుడు పని చేస్తున్నానా మీరు ఇలా కామెంట్ పెట్టారు. సో అన్నపూర్ణ గారు, ఈ వీడియో నేను ఫేస్బుక్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ట్యాగ్ చేసే పెడతానండి. ఎందుకంటే మీరు ఒక్క వీడియోకి దగ్గర దగ్గర పది కామెంట్లు పెట్టారండి. అంటే నేను నీచాతి నీచమైన పనులు చేస్తున్నానంటండి. ఇప్పుడు మీరు నా వీడియోలో మీకు ఏమైనా న్యూడిటీ కనిపించిందా, లేదు అంటే నేను ఎవరితోనైనా బరితెగించి తిరుగుతున్నానా, మరి మీకు ఎలా కనిపించిందో నాకైతే తెలియదు. కానీ ఒళ్ళు వంచి కష్టపడు అంతేకాని ఈ దిక్కుమాలిన వీడియోలు పెట్టి చావమాకంట. నీచాతి నీచమైన దౌర్భాగ్యమైన పనికి మాలిన సిగ్గుమాలిన చెత్త వీడియోలు చేస్తున్నానంట. మేబీ మీ బుద్ధి నీచాతి నీచంగా ఉందేమోనండి, అందుకనేసే గొప్ప అన్నపూర్ణ అని పేరు పెట్టుకున్నారు. కానీ మీ బుద్ధిలో ఆలోచనలు, మీ నోటి నుంచి వచ్చే ఆలో మాటలు అన్నీ అంతకన్నా నీచాతి నీచంగా ఉన్నాయండి. ఇప్పుడు మీరు అన్న ఈ కామెంట్స్ అన్నీ తీసుకెళ్ళి ఒక మిర్రర్ దగ్గరికి వెళ్ళి అదే మాటలు అనండి. అప్పుడు మీరు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూసుకోండి, ఎంత నీచాతి నీచంగా ఉంటాయో మీకే అర్థమవుతుంది. సో నెక్స్ట్ అండి, ఇంకా అన్న అమ్మాయి పెట్టిందండి.
హారి
చీ దరిద్రపు ముండా అని పెట్టిందండి. నెక్స్ట్ ఇదే కామెంట్ని సిద్ధు సిద్ధార్థ్ అంటండి. మరి ఈడు ఆడింగోడేమో, మరి ఆడోళ్ళ వ్లాగ్స్లోకి వచ్చి పని కట్టుకుని చూసి మరి కామెంట్లు పెట్టాడు. మొగుడు వేస్ట్ ముండా కొడుకు, అయితే ఇలాంటి బేవర్స్ ముండలు ఎక్కువైపోతారు సమాజంలో. సో సిద్ధార్థ్ గారు, ఫస్ట్ మీరు నన్ను ముండా అని అన్నారు కదండి. మీరు ఫస్ట్ నా మొగుడు ముండా కొడుకు, సో నా మొగుడు పనికిరాడు, వేస్ట్ గాడు కాబట్టి నేను ఇలాంటి ముండ పనులు అయితే చేస్తున్నాను అన్నట్టు మీరు పెట్టారు కదండి. ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నానండి, ఒక్క పని చూపించండి. నేను అంత బరి తెగించి ముండలాంటి పనులు చేసింది ఒక్కటైతే చూపించండి. మీ మాట తీరు బట్టే తెలుస్తుందండి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అన్నది. ఎలాంటి మగవాళ్ళు ఎవరింట్లో ఉంటారా ఆ ఇంట్లో ఆడవాళ్ళండి నిజంగా నరకం అనుభవిస్తారు. సిద్ధార్థ గారికి పెళ్ళవ్వకపోతే ఈ జన్మలో పెళ్ళవ్వకూడదు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాడి చేతిలోకి ఒక ఆడపిల్ల జీవితం వెళ్ళిందంటే నాశనం అయిపోతుందండి. అంటే ఆడదాన్ని అణిగి మణిగి ఉండేలాగా కాళ్ళ కింద చెప్పు కింద చెప్పులాగా తొక్కు పెట్టాలి అన్న ఉద్దేశం అనమాట. సో అలాగా ఇతను అయితే పెట్టాడండి, మొగుడు వేస్ట్ ముండా కొడుకు. మేబీ ఇతనికి పెళ్ళయిన తర్వాత, ఇతను మొగుడు అయిన తర్వాత పెళ్ళాన్ని పెద్ద హీరోయిజం చూపిస్తూ కాళ్ళ కింద చెప్పులాగా తొక్కాలని చూస్తున్నారు. సో ఇప్పుడైతే చెప్తున్నానండి, నా మొగుడిని వేస్ట్ ముండా కొడుకు అని అన్నావు కదా సిద్ధార్థ్, నువ్వు పెద్ద పనికి మాలిన నికృష్టపు ఎదవ్వి, అందుకోసమే నీకు అలా అనిపిస్తుంది నా హస్బెండ్ వేస్ట్ ముండా కొడుకు అంటున్నావు. నా హస్బెండ్ అంత గ్రేట్ హస్బెండ్ ప్రపంచంలో ఎవరు ఉండరేమో అని అనిపిస్తుంది. నన్ను అంత సపోర్ట్ చేస్తారు ఎమోషనల్గా, మెంటల్గా. నాకు ఇంట్లో పనులు చేసుకోవడానికి లేట్ అయిపోతుందేమో అనేసి అన్ని పనుల్లో నా హస్బెండ్ హెల్ప్ చేస్తాడు. నా హస్బెండ్ కాలి గోరుకి సరిపోవురా నువ్వు, అంతెందుకు కాలు గోరులో ఉన్న దుమ్ముకు కూడా సరిపోవురా సిద్ధార్థు, పోరా పోయి అడుక్కోరా, నీకు ఈ జన్మలో పెళ్ళి అవ్వకూడదు, ఇదే నేను పెట్టే శాపనార్థం నీకు. నెక్స్ట్ అండి, హారిక, నువ్వు నన్ను చీ దరిద్రపు ముండా అన్నావు కదా, నువ్వెంత దరిద్రపు ముండవో మరి నాకైతే తెలియదు, కానీ నీ నోటి నుంచి వచ్చే మాటలే అంత దరిద్రంగా ఉన్నాయి. మళ్ళీ నీ ముఖం చూపించుకోలేక హీరోయిన్ ఫోటోలు పెట్టుకుని పెద్ద బిల్డప్ దొబ్బుతున్నావు. నెక్స్ట్ అండి, ఇది యూట్యూబ్లో వచ్చిందండి. పేరు పెంటమ్మ అంట, పెంటమ్మ వన్ టూ త్రీ. దీనికి మొగుడు పిచ్చి ఎక్కువ, అతను దూరంగా ఉంటే ఇది మాత్రం పై పైన పడిపోతుంది అనేసి పెట్టిందండి. అంటే మొన్న నేను నువ్వే నువ్వే సాంగ్ అయితే ఒకటి పెట్టి వీడియో పెట్టాను కదా, షార్ట్ రీలు. సో నేనంట నా మొగుడు నన్ను భరించలేక దూరం దూరం వెళ్ళిపోతుంటే నేనంట ఆయన మీదకి వెళ్ళి వెళ్ళి పడిపోతున్నానంట. ఫస్ట్ పెంటమ్మ, నీకు నా మొగుడు వచ్చి ఏమన్నా చెప్పాడా, అమ్మ పెంటమ్మ నా భవానీని నేను చూడలేకపోతున్నాను, భవానీకి దూరంగా ఉంటున్నా కూడా అది వచ్చేసి మీదడిపోతుందని నీకు ఏమన్నా చెప్పాడా? లేదా నీ మొగుడు నిన్ను దేకకపోతుంటే నువ్వు వెళ్ళి నీ మొగుడు మీద పడిపోతున్నావా? నువ్వు పడిపోతున్న దాన్ని నేనన్నా నేను పడుతున్నాను అన్నట్టు రివర్స్ చేసి చెప్తున్నావా? పెంటమ్మ గారు మీ లైఫ్లో హ్యాపీనెస్ లేదేమోనండి, సో అందుకనేసి మీరు ఇలాంటి కామెంట్ పెట్టారు. మీ లైఫ్లో దేవుడు ఎప్పటికీ హ్యాపీనెస్ ఇవ్వకూడదు. ఎందుకంటే మనం ఒకరిని చూసి ఏడుస్తూ ఇలాంటి కామెంట్లు పెట్టినప్పుడు ఇదే హేట్ మీకు తిరిగి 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 వచ్చి తగులుతుంది. నెక్స్ట్ అండి, ఇన్స్టాగ్రామ్లో ఒకటి అయితే పెట్టింది, దాన్ని ముఖం కూడా ఇక్కడ యాడ్ చేస్తాను నేను స్క్రీన్ షాట్. ఇదిగోండి, ఇది ఇది దీని ముఖాన్ని డైరెక్ట్గా ఫోటో తీసుకుంటే దీని బొగ్గు ముఖము కనిపించేస్తుంది అన్న భయంతో ఇది ఫిల్టర్స్ పెట్టి ఫొటోస్ తీసుకుంటుంది. ఇది నన్ను కామెంట్ చేస్తుంది. ఏమని కామెంట్ చేసిందో చూడండి. నువ్వు నీ యాసాలు ఎందుకు మంచి పాటని పాడు చేసావు, నీ హస్బెండ్ ఎలా చూస్తున్నాడో నీ ఫేస్ని పాపం, అదొక కామెంటు. కొంచెం అందంగా ఉంటే అసలు ఆగలే ఆగలేదు ఈమె. సో ఫస్ట్ దానికి రిప్లై ఇద్దామండి. నువ్వు నీ యాసాలు ఎందుకు మంచి సాంగ్ని పాడు చేసావు, నీ హస్బెండ్ ఎలా చూస్తున్నాడో నీ ఫేస్ని పాపం అనేసి అయితే కామెంట్ పెట్టిందండి. నీ హస్బెండ్ నీ ఫేస్ని మేబీ ఫిల్టర్లో చూసి ఓకే చేశాడేమోనండి. నీ పేరేంటి? దీనికి పేరు కూడా లేదండి, ఏదో త్రీ సిక్స్ ఫోర్ టూ అని ఏదో నెంబర్ అయితే పెట్టుకుంది. సో నువ్వు నన్ను కామెంట్ చేస్తున్నావు, నువ్వు నన్ను కామెంట్ చేస్తున్నావు, నేను నా ముఖం ఎలా ఉందో అది నేను వితౌట్ ఫిల్టర్ ధైర్యంగా పెడుతున్నాను. నీకు దమ్ముంటే వితౌట్ ఫిల్టర్ నువ్వు ఒక ఫోటో పెట్టు చూద్దాము. నా హస్బెండ్ నా ముఖాన్ని చూడలేకపోతున్నాడు అంటే పాపం. ఏమన్నా నా హస్బెండ్ నీకు ఫోన్ చేసి చెప్పాడా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాడా? అది నాకు ఒకసారి అయితే క్లారిటీ చేయమ్మా. అండ్ నీకు కింద ఎంతమంది తిడుతూ రిప్లైలు ఇచ్చారో కూడా ఒకసారి చూసుకో. ఇది నేను నిన్ను ట్యాగ్ చేస్తూ ఒక రీల్ కూడా చేస్తాను, నీకు ఒళ్ళు మండిపోయేలాగా రిప్లై ఇస్తాను, వెయిట్ చెయ్యి.
ఇది పెట్టిన కామెంట్స్కి నేను చాలా గట్టిగానే రిప్లై ఇచ్చానండి. దెబ్బకి ఇది భయపడిపోయింది. భయపడిపోయి సారీ అక్క సారీ అనేసి నాకు మళ్ళీ రిప్లై మెసేజ్లు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్ డిఎమ్స్ కూడా చేసిందండి. నేను జలస్తో పెట్టినానక్క ప్లీజ్ అక్క సారీ సారీ అని అంది. మన జోలికి వస్తే అసలు ఊరుకోకూడదు.
ఇలా Negative Comments పెట్టే వాళ్ళ ధైర్యం
ధైర్యం ఏంటి అంటే మనం ఏమి చేయలేము అని అనుకుంటారండి. మనం ఏమి చేయలేకపోయినా గట్టిగా ఒక మాట సమాధానం చెప్పినా సరిపోతుంది.
సో ఇందాక చెప్పాను కదండి, ఈ three nine five four Siri అన్నది. నేను అన్నాను పాపం మీ లైఫ్లో ఏ హ్యాపీనెస్ లేదేమో, ఆబ్వియస్గా ఇలా జలస్ రావడం కామన్ లేండి, have a speed recovery అని పెట్టానండి. నీ బొందలే ప్రమోషన్స్ మీద బ్రతికే బ్రతుకు నీది, నువ్వు కూడా నా లైఫ్ గురించి మాట్లాడేదానివేనా, వేస్ట్ ముండా, నీకు ప్రమోషన్ రోగం అంటుకుందే, నువ్వే స్పీడ్గా రికవరీ అవ్వాలి అంది. సో ఫస్ట్ ఇక్కడ ఈ కామెంట్లోనే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుందండి.
నీ బొందలే ప్రమోషన్ మీద బ్రతికే బ్రతుకే నీది, నువ్వు కూడా నా లైఫ్ని, మళ్ళీ చూడండి, నువ్వు కూడా నా లైఫ్ గురించి మాట్లాడేదానివా అంటే ఆల్రెడీ ఈ పిల్ల తన లైఫ్లో చాలా సఫర్ అవుతుంది. ఎవరో దీని లైఫ్ని గురించి పాయింట్అవుట్ చేస్తున్నారు, that's why నువ్వు కూడా నా లైఫ్ గురించి మాట్లాడుతున్నావా అని అంటుందండి. సో ఆల్రెడీ మీ లైఫ్లో చాలా ప్రాబ్లం ఉన్నట్టున్నాయి సిరి గారు. సో ఇంకా ఇంకా ఇలాంటి కామెంట్లు పెట్టి దేవుడికి కోపం తెప్పించి మీ లైఫ్లో ఇంకా ఇంకా సఫర్ అవుతున్నారు. Again have a speed recovery. Usharani గారండి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబు, ఫేస్బుక్ ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ నెగిటివ్ కామెంట్లు పెట్టడానికి ముందుంటుంది ఉషారాణి. నీ ముఖం చూడలేక చస్తున్నాము. మరి చచ్చిపో, ఎవరు చూడమన్నా నిన్ను? నువ్వు పనిగట్టుకున్న వీడియోలు ఓపెన్ చేసి చూస్తూ ఉంటావు, మళ్ళీ చూసి నీ ముఖం చూడలేక చచ్చిపోతున్నావు అంటావు. నువ్వు చచ్చిపో, లేకపోతే చూడడం మానే. నిన్ను ఎవరైనా ఉషారాణి రా చూడు, ఉషారాణి రా చూడు అని నేనేం అడగలేదు కదా. ఈవిడ పని కట్టుకుని వీడియోలు ఓపెన్ చేసి చూస్తుందండి, మళ్ళీ నా ముఖం చూడలేక చచ్చిపోతుందంట. మళ్ళీ ఈవిడ తమ్నెల్లో దేవతల ఫోటో, దేవతల ఫోటో పెట్టుకుని దెయ్యంలాగా మాట్లాడుతుంది ఉషారాణి. సో దేనికమ్మా ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ ఉందా అన్నారు. రేవతి గారు, మీకు యూజ్ లేకపోతే వీడియోస్ని చూడకండి. నెక్స్ట్, అసలు మీకు పని ఏమైనా పని ఏమీ లేదా అన్నారు. యూట్యూబే నా పని అండి, అండ్ ఇంట్లో నేను చేసుకున్న ప్రతి పని వీడియో చేయడమే నా పని, చేసిన పనిని ఎడిట్ చేయడమే నా పని, యూట్యూబ్లో పెట్టడమే నా పని, యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించుకోవడమే నా పని, అండ్ బాత్రూమ్ వీడియోస్ కూడా పెట్టాను. మీరు చూడకపోతే నా ఛానల్లో మోస్ట్ పాపులర్ వీడియోస్లో చూడండి, ఉంటుంది. నేను తప్పుడు పని చేయనంత కాలం నేను చేసిన ప్రతి పని నాకు మంచి పనే అనిపిస్తుంది. నీకు ఉపయోగం లేకపోతే చూడకండి రేవతి గారు, నచ్చిన వాళ్ళు చూస్తారు. సో ఈ కామెంట్లు అన్నిటికీ నేను ఇన్స్టాగ్రామ్లో వస్తే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వస్తే ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఏంటంటే నాకు డైరెక్ట్గా రావట్లేదండి. యూట్యూబ్ ఆ కామెంట్స్ని రిమూవ్ చేసేస్తుంది. ఒక దా ఒక ఫోల్డర్లో ఉంటాయి, మనం అది మనం నచ్చితే రిప్లై ఇవ్వచ్చు, లేకపోతే లేదనమాట. సో ఇన్స్టాలో, ఫేస్బుక్లో నేను రిప్లై ఇచ్చానండి. రిప్లై ఇస్తే ఒక ఆవిడ ఇలా పెట్టిందండి, బాబోయ్ ఈమె ఎవరో నెగిటివ్ కా ఈమె ఎవరు నెగిటివ్ కామెంట్స్ పెట్టినా తీసుకోదు, తిరిగి ఏదో ఒకటి అంటాది, అసలు ఈమెకి ఎంత ఓవర్ ఓవర్ కాన్ఫిడెన్స్, సోషల్ మీడియాలో అన్నిటినీ స్పోర్టివ్గా తీసుకుని మనుషులు మనుషులు ఉంటే సరి చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది, ఇలా తలపొగరు చూపిస్తే ఇక ఒకటి అనేవాళ్ళు పది అంటారంట. ఫస్ట్ శ్రీ సిరిక్ గారు మీకే చెప్తున్నానండి, ఈమె ఎవరు నెగిటివ్ కామెంట్ పెట్టినా తీసుకోదు అంటున్నారు. నేను ఇప్పుడు మీరు చూసే ఆడియన్స్ అందరిని అడుగుతున్నానండి, ఇప్పుడు మిమ్మల్ని మీరంతా వీడియోస్ పెట్టట్లేదు, మీరు ఏదో బయటకి ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళని మీరు ఏమనలేదు. అసలు మీరు ఏదో అలా వెళ్తున్నారు, మీరు ఏమనలేదు. వచ్చేసి నువ్వు అలాంటి ముండవి, నువ్వు ఇలాంటి ముండవి, బరి తెగించిన ఆడదానివి, బజారు ముండవి, దరిద్రపు ముండవి, గుడ్డు ముండవి అని ఇలా మిమ్మల్ని అన్నారనుకోండి, మీరు ఊరుకుంటారా? పర్సన్ ఎదురుగుండా ఉన్నారు కాబట్టి లాగి పెట్టి ఒకటి ఇస్తాము, అంతేనా? నేనైతే జుట్టు పట్టుకుని రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొడతానండి నా జోలికి వస్తేని. సో ఇక్కడ మీరు కామెంట్ రూపంలో నన్ను ఇన్ని రకాల బూతులు తిడుతున్నారు కదా, సో నేను reply ఇస్తాను. నేను నాకు తగ్గట్టుగా నేను reply ఇస్తాను తప్పించి మీలాగా ముండా లంజ అన్న బూతులు అయితే నేను మాట్లాడను. ఎందుకంటే నా పేరెంట్స్ నాకు అలాంటి పిచ్చి మాటలు మాట్లాడేలాగా నన్ను పెంచలేదు. మేబీ మీ పెంపకం అలా ఉందేమో కాబట్టి మీరు ముండా లంజ బజారుదానా అని ఇలా మాట్లాడుతున్నారు. నాకు అలాంటి అలవాటు లేవు కాబట్టి have a speed recovery, చూడకండి లేకపోతే అని ఇలా అయితే నేను రిప్లైలు ఇస్తాను అనమాట. నేను ఒక్కటే అడుగుతానండి, మనం ఒకళ్ళని అనలేదు, మన ఎవరో వచ్చి తిడుతూ ఉంటే మనం ఎందుకు పడాలి? తిరిగి సమాధానం చెప్పాలి కదా. అది కామెంట్స్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే బయటైనా అవ్వచ్చు. మనము ప్రతి ఒక్కరిని అన్నప్పుడు ఆ బురదలో రాయిస్తే బురద మన మీదే పడుతుంది అనేసి, దారిని పోయే కుక్కలు అనేసి మనం వదులుతూనే ఉన్నామనుకోండి, జనం మన్ని బ్రతకనివ్వరండి, పీకు పీకు తింటారు. సో అందుకనేసే మనము reply ఇవ్వాలి. మన జోలికి వస్తే మనము తెగించి ఎంతకైనా ముందుకు వెళ్తాము అనేసి మనము నిరూపించాలన్నమాట. ఇప్పుడు ఈ కామెంట్స్ నేను కొన్నిటికి reply ఇస్తాను, కొన్నిటిని అసలు నేను పట్టించుకోను కూడా పట్టించుకోనండి. కానీ బయట మాత్రము మనము దారిని పోయే కుక్క లేకపోతే బురద అని వదిలేసామనుకోండి, బయట మనని బ్రతకనివ్వరు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి ఎదురు తిరిగి మాట్లాడడం అన్నది నేర్చుకోవాలండి. ప్రతి ఒక్కరికి భయపడిపోవాల్సిన పని అయితే మనకి లేదు. నేను కామెంట్స్లో కూడా చాలామందికి నన్ను తిట్టిన వాళ్ళకి నేను reply ఇస్తాను. ఇంకా అవసరమైతే వాళ్ళని నేను కంటెంట్ లాగా చేసుకుని వీడియోస్ అయితే చేసేస్తాను అనమాట. సో నేను ఒక్కటే చెప్తానండి, మీరు నన్ను ఎన్నెన్నో మాట్లాడినారు, మీరు అంటే నేను ఎందుకు పడాలి? నేను పన్నండి, నేను reply అయితే ఇస్తాను అంతే. నెక్స్ట్, నువ్వు చున్నీ వేసుకో, నీకు టూ బేబీస్, ఫస్ట్ సోదాపు, నీ వాయిస్ కుక్క పిల్లిలాగా ఉంది, నీ పాసే కళ్ళు ప్యాంటు వేసుకు సెగు లాదు, నీకు డ్రెస్ బాగాలాదు, నీకు సర్వాసుకునే మూతి కుక్కలాగా ఉంది, ఫస్ట్ నువ్వు స్కూల్కి వెళ్ళి చదువుకో. ఏ నువ్వు ఈ కామెంట్ ఖచ్చితంగా చిన్నపిల్లలే పెట్టారండి, ఎందుకంటే అసలు చదవడానికి ప్రాపర్ సెంటెన్సే లేదు.
ఈడొచ్చేసి చదువుకొని అమ్మల ఫోన్ ఇస్తే ఈ పిల్లలు పెడతారండి, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెడతారంటే అన్ని నెగిటివ్ కామెంట్స్. మ్యాక్సిమం ఈ ముండా లంజా అన్న కామెంట్లు ఎక్కువగా చిన్నపిల్లల నుంచే వస్తాయి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, చిన్నపిల్లల నుంచే వస్తాయి. ఇలాంటి పిల్లలు నా ఇంట్లో ఉంటే వంగ పెట్టి మోచెత్తు కొట్టి కొట్టి చంపేస్తానండి నేను. పిల్లలు పిల్లల్లాగా ప్రవర్తించాలి. అసలు పిల్లలు పిల్లల్లాగా ప్రవర్తించట్లేదు. యూట్యూబ్లో చూడండి ఎంతమంది పిల్లలు నెగిటివ్ కామెంట్లు పెట్టారని వీడియోస్ పెడతారని. ఫస్ట్ నువ్వు పోయి స్కూల్కి వెళ్ళి చదువుకో, తర్వాత నాకు చెప్ది కానీ నేను నా మూతి కుక్క మూతిలా ఉందా, లేకపోతే పిల్లి మూతిలా ఉందా, లేకపోతే కోతిలా ఉన్నానా అన్నది నువ్వు నాకు తర్వాత చెప్ది. కానీ పోయి అయితే ముందు నువ్వు చదువుకో, తర్వాత మీరు కూడా గమనించుకోండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరికి కామెంట్లు పెడుతున్నారు అనేది గమనించుకోండి. నాకు ఇప్పటికి ఇదో ఇది మొదటిసారి కాదు, పిల్లల నుంచి కామెంట్లు చాలాసార్లు వచ్చాయి. ప్రవల్లిక, నిహారిక అని ఇలా చాలామంది పిల్లలండి. నేను వాళ్ళని ట్యాగ్ చేస్తూ కమ్యూనిటీ పోస్టులు పెడితే పేరెంట్సే నా దగ్గరకు వచ్చి సారీ చెప్పిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఈ కామెంట్ అయితే షూర్గా పిల్లలే పెట్టారు. నెక్స్ట్ అండి, ముసలిదాన, గుడ్డిదాన ఈ కామెంట్లు అయితే వస్తున్నాయి. ఇప్పుడు నేను ముసలిదాన్ని అయితే నీకెందుకు, నేను గుడ్డిదాన్ని అయితే నీకెందుకు? నేను మీకు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఈ కళ్ళజోడు తీస్తే అక్కడ నే నేను నాకే నేను క్లియర్గా కనిపించను. సో అందుకని కళ్ళజోడు పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ముసలిదాన్నే అవ్వచ్చు, నేను గుడ్డిదాన్నే అవ్వచ్చు, నీకేమైనా నష్టం వచ్చిందా అంటే ఇప్పుడు ఒక మనిషిని ఒక మాటని బాధ పెట్టేస్తే మీకు అదొక సంతోషం, అవునా? ముసలిదానా గుడ్డిదానా అంటారు. నేనే చెప్తున్నాను, నేను చాలా గుడ్డిదాన్ని, నాకు కళ్ళు కనపడవని నేను చాలాసార్లు చెప్పాను మీకు. చాలా సీన్ ఉంది ఆ ముఖానికి, please don't put bad comments అండి. నువ్వు సెలబ్రిటీ కాదు ఏదో ఫీల్ అవుతున్నావు అని కామెంట్ అయితే పెట్టారండి. నేను సెలబ్రిటీని, సెలబ్రిటీ కన్నా పెద్ద సెలబ్రిటీని అని నేను ఎక్కడ చెప్పలేదు. సరే చెప్తున్నాను విను, నేను సెలబ్రిటీనే సెలబ్రిటీనే. ఇప్పుడు నీకేంటి నష్టం? నేను సెలబ్రిటీని అయితే నీకేంటి నష్టం? నేను సెలబ్రిటీని కాకపోతే ఏంటి నీకు నష్టం? ఏదో ఒక మాట అనేయాలి, వాళ్ళని బాధ పెట్టాలి అని అనుకుంటున్నావేమో. నేను నీ కామెంట్నే కంటెంట్ లాగా చేసుకుని షార్ట్లు రిలీజ్ చేస్తాను చూడు నువ్వు. చాలా సీన్ ఉంది ఆ ముఖానికి, please don't put bad comments అండి. ఒక పక్కన నన్ను విమర్శిస్తూనే మరో పక్కన నాకు సపోర్ట్ చేస్తున్నట్టు కామెంటు. ఇలాంటి వాళ్ళండి దేవుడు ఫోటోలు పెట్టుకుంటారు కానీ వీళ్ళ చేసే దరిద్ర పనులు ఇంకెవ్వరు చేయరనమాట. పెద్ద నన్ను ఏదో సపోర్ట్ చేసేస్తున్నట్టుగానే మళ్ళీ నన్ను కించపరిచేలాగా కామెంట్ అనమాట. ఇలాంటి వాళ్ళు లైఫ్లో ఎప్పటికీ సక్సెస్ అవ్వరండి. అమ్మ తల్లి నీకు దండమే బాబు, ఎంజాయ్ ఎంజాయ్ అని ఓ చచ్చిపోతున్నావు, ఏముందే బాబు నువ్వు నీ మొగుడు అక్కడ పిల్లల్ని వదిలేసి మరీ వెళ్ళావు, మళ్ళీ బరితెగించి దానిలా మాట్లాడుతున్నావు, సిగ్గు అనే ఒకటి పెట్టడం మర్చిపోయాడు, చీ మీ అన్నయ్యలు చూస్తారు ఎలా మాట్లాడొద్దు అని కూడా లేదు చీ అనేసి ప్రియాంక సిరిగినీడి గారైతే కామెంట్ పెట్టారండి.
దేవుడు.
అమ్మ నీకు తల్లి దండమే బాబు. అమ్మ ప్రియ గారు మీకు వంద దండాలమ్మా, ఫస్ట్ నువ్వు నా ఛానల్ నుంచి బయటికి పో.
ఏ ఎంజాయ్ ఎంజాయ్ అని చచ్చిపోతున్నావు. నేను హస్బెండ్తో కపుల్ ట్రిప్ వెళ్ళానని పెట్టాను కదండి, సో దానికోసం అనమాట. ఏముందే బాబు, నువ్వు నీ మొగుడే కదా పిల్లల్ని వదిలేసి మరీ వెళ్ళావు, మళ్ళీ బరి తెగించిన దానిలా మాట్లాడుతున్నాను. అసలు నేను బరి తెగించిన దానిలాగా ఏం మాట్లాడానో ఒకటి చెప్పండి. ఇంకా నేను మా వదిన చూసి నేర్చుకోవాల్సింది ఏమీ లేదండి. నేను ఎలా పెరిగాను అన్నది నాకు తెలుసు. నేను చేసింది తప్పు అని నా హస్బెండ్ నాకు ఎప్పుడు చెప్పలేదు. నేను వీడియోస్లో చాలా పద్ధతిగా చేసుకుంటాను. మేబీ మీకు నీచాతి నీచమైన కళ్ళున్నాయి కాబట్టి మీకు నాలో వల్గారిటీ అయితే కనిపిస్తుందేమోని. మా అన్నయ్యలు చూస్తారు, మీ అన్నయ్యలు చూస్తారు అని కూడా లేదు, ఆ చీ అనేసి కామెంట్ అయితే పెట్టారండి. మా అన్నయ్యలు నా గ్రోత్ని చూసి చాలా చాలా సంతోషపడుతున్నారు. సో నేను ఇంకా ముందుకు వెళ్ళాలనేసి మా అన్నయ్యలు అయితే కోరుకుంటున్నారు. సో ప్రియ గారు, అన్నెసెసరీగా మీరు ఇంత హేట్ అయితే నా మీద పెంచుకోక్కర్లేదు, మూసుకుని పో, నీ ముఖానికి అంత సీన్ లేదన్నారండి. సో మీకు చెప్తున్నానండి, మీకు ఇలాంటి మాటలు మాట్లాడడానికి మాత్రమే సీన్ ఉంది. నేను వెళ్ళినంత స్థాయికి మీకు వెళ్ళే సీన్ లేదు కాబట్టి మీ జలస్ అంతా చూపించుకోవడానికి ఇలాంటి కామెంట్స్ అయితే పెడతారు మీరు. గుడ్డి ముండా అని పెట్టిందండి గోపి గారంట. గోపి గారు, మీ మానసిక రోగం నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అండి, చెయ్యి కాలిపోయిందని వీడియో పెట్టాను కదండి. చెయ్యి కాలినందుకు ఎందుకు అంత ఓవరాక్షన్ చేస్తున్నావు, ఆ మాత్రం తట్టుకోవా, చీ నాకైతే రోజు కాలుతుంది తెలుసా, నేను జొన్న రొట్టె చేస్తా, నాకు రోజు కాలుతుంది, దానికి నువ్వేమో ఒక్కరోజు కాలినందుకు ఎందుకు అంత ఓవరాక్షన్ చేస్తున్నావు, చిచ్చి అనేసి కామెంట్ అయితే పెట్టిందండి. వర్షిత వర్షిత గారు, మీకు చాలా సరదా అనుకుంటండి చేతులు రోజు కాల్చుకోవడము. నాకైతే నా హెల్త్, నా స్కిన్ పైన నాకు చాలా కేర్ అయితే ఉందన్నమాట. నేను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటున్నాను నా స్కిన్ని. సో నేను ఒక్కసారి నాకు ఫస్ట్ టైం చెయ్యి అయితే కాలిందండి. సో నేను అలాగే రియాక్ట్ అవుతాను. రెండోసారి కాలినా మూడోసారి కాలినా కూడా నేను అలాగే రియాక్ట్ అవుతాను. మీకు సరదా అయితే ఒళ్ళు మొత్తం కూడా తగలబెట్టేసుకోండి. ఓవరాక్షన్ అనుకుంటే కనుక ఒక్కసారి కూడా అరవకుండా ఒళ్ళంతా కాల్చేసుకోండి.
ఈ కామెంట్ కోసం వీడియోలో మాట్లాడడం మర్చిపోయానండి. ఈ మధ్య అమ్మాయిలకి అసలు మైండ్ ఉండడం లేదు, పిచ్చలేసి ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు. ఇలా నీకు అసలు బుద్ధి ఉందా కొంచెమన్నా? ఏది వీడియో చేయాలో ఏది చెయ్యొద్దో కూడా తెలియదా? మొద్దు ముఖం వేసుకుని వస్తారు పొద్దు పొద్దున్నే అనేసి అయితే కామెంట్ పెట్టారండి. నాకు అసలు అర్థం కావట్లేదు, వీళ్ళ కళ్ళకి ఇంకా అసలు ఎలా కనిపిస్తుంది అంటారు? అసలు నేను ఏం చేశాను? ఒకరిని చూసి ఒకరిని చేయడానికి నేనేమన్నా బట్టలు ఇప్పుకుని తిరుగుతున్నానా, లేకపోతే ఏం చేశానని ఎలాంటి కామెంట్లు పెట్టారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళంతా మానసికంగా చాలా సఫర్ అవుతున్న వాళ్ళండి. వీళ్ళ లైఫ్లో ముందుకి వెళ్ళలేరు, ఇలా మానసిక రోగం నుంచి కోలుకోలేరు.
సో ఇంకా చాలా Negative Comments ఉన్నాయండి. మెయిన్గా అయితే నేను ఇవైతే చెప్పాలి అనుకున్నాను. అండ్ వీటి గురించి కూడా నేను షార్ట్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాళ్ళకి ఇన్స్టాలో ట్యాగ్ చేస్తాను, ఫేస్బుక్లో పెట్టిన వాళ్ళకి ఫేస్బుక్లోని ట్యాగ్ చేస్తాను, యూట్యూబ్లో కూడా నేను ట్యాగ్ చేస్తాను. సో మీరు వీళ్ళందరికీ ఏమని సమాధానం చెప్పాలి అనుకుంటే మీరు కామెంట్లు పెట్టండి, డైరెక్ట్ నోటిఫికేషన్స్ వాళ్ళకి వెళ్ళేలాగా నేనైతే పెట్టేస్తాను. సో ఫైనల్గా ఒక్కటే చెప్తానండి, ఈ కామెంట్స్ పెట్టారు కదా, వీటికి నేను ఏం ఫీల్ అవ్వలేదు. బట్ నాకు కోపం వస్తుందండి. నేను బయట అన్నా లేకపోతే వీడియోస్లో ఎవరైనా నాకు కామెంట్స్ రూపంలో పెట్టినా నేను ఒక మాట అస్సలు తీసుకోను. ఎందుకంటే నేను ఒకళ్ళని ఒక మాట అన్ను, నన్ను ఎవరైనా అంటే కూడా నేను వస్తే అసలు రిసీవ్ అయితే చేసుకోనండి.
నువ్వు క్యారెట్ తినేసి.
సో ఈ కామెంట్స్ ఏమి నన్ను మానసికంగా హర్ట్ చేసేసే అంత కామెంట్స్ కాదండి. ఎందుకంటే నాకు ఇవి తరచూ వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు ఏంటంటే నేను ముంబై ట్రిప్కి వెళ్ళాను, ముంబైలో ఇలా ఎంజాయ్ చేశాను మా ఆయనతో అని మా ఆయనతో సరదాగా గడిపిన వీడియోస్ అయితే పెట్టాను కదండి. సో ఆ వీడియోస్కి ఇంత నెగిటివిటీ అయితే వచ్చిందనమాట. ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అని, దిగజారిపోయాను అని, బరి తెగించి తిరుగుతున్నాను అని, నా మొగుడు చేతకాని వాడని, నేను బజారు ముండనని, దరిద్రపు ముండనని, ఇలాగా ఈ ఓన్లీ ముంబై ట్రిప్ వీడియోస్కి వచ్చినాయండి. ఒక్క యూట్యూబ్ అనే కాదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా వచ్చాయన్నమాట. సో నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే, చాలామంది ఆడవాళ్ళు తమ జీవితంలో హస్బెండ్తో సాటిస్ఫైడ్గా లేరు అని మాత్రం నాకు చాలా బాగా అర్థమైందండి. అలాగే చాలామంది మగవాళ్ళు తమ ఇంట్లో ఉన్న వైఫ్ని కాళ్ళ కింద తొక్కిపెట్టి నార తీయాలి అన్న ఉద్దేశంతో ఉన్నవాళ్ళు అని కూడా అర్థమైంది. ఎందుకు అంటే నాకు యూట్యూబ్లో వీడియో లక్షే వెళ్ళిందండి, కానీ ఫేస్బుక్లో నాకు వీడియో ఫోర్ ల్యాక్స్ వెళ్ళిందండి, లాంగ్ వీడియో. ఆ ఫోర్ ల్యాక్స్లో మగవాళ్ళు కూడా నన్ను తిడుతూ కామెంట్ పెట్టారండి. అంటే నా మొగుడు చేతకాని వాడు కాబట్టి నే నన్ను నా మొగుడు ఇలా ఊర్లన్నీ తిప్పుతున్నాడు, నేను బరి తెగించినట్టు తిరుగుతున్నాను అన్నట్టు పెట్టారన్నమాట. సో ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ మానసికంగా వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వాళ్ళేనండి. వీళ్ళంతా వీళ్ళ మానసిక రోగం నుంచి కోలుకోవాలని కోరుకుంటున్నాను, కోలుకోవాలి అని కోరుకుంటున్నాను. కానీ వీళ్ళు కోలుకోలేరండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఎప్పటికీ రాదు. నేను ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నానని వీడియోస్ పెట్టాను కాబట్టి వాళ్ళకి జలస్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకనేసి మీరు ఒకసారి నా ఫేస్బుక్కి వెళ్ళండి, ఎంత నెగిటివిటీ ఉందో మీరే చూస్తారు. నా ఇన్స్టాగ్రామ్ని చూడండి, ఎంత నెగిటివ్ కామెంట్స్ ఉన్నాయో మీరే చూస్తారు. సో వీళ్ళ లైఫ్లో మంచి జరగాలని కోరుకుంటున్నాను. బట్ వీళ్ళ బుద్ధి మారకపోతే వాళ్ళ జీవితం అయితే ఎప్పటికీ మారదండి. ఈ కామెంట్స్ వల్ల నేను ఏం ఫీల్ అవ్వలేదు, బట్ వీటికి రిప్లై ఇచ్చేటప్పుడు చాలా కోపం వచ్చేసింది అనమాట. సో అందుకనేసి వీడియోలో కొంచెం కోపంగానే రిప్లై అయితే ఇచ్చాను. ఇవి మళ్ళీ షార్ట్లు కూడా చేస్తానండి. ఒకళ్ళు నా మీద ఒక రాయి వదిలేశారు కదా అనేసి నేను ఫీల్ అయిపోయి పోతే పోయిందిలే అనేసి వదిలేసే రకమైతే కాదు. అదే నేను కంటెంట్ కింద చేసుకుంటాను. నన్ను తిట్టిన వాళ్ళని పది మంది చేత అయితే తిట్టించే రకమైతే నేను. సో వీడియో అయితే చాలా లెందీ అయిపోయిందండి. ఓపికగా విన్న వాళ్ళకి అందరికీ thank you so much. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you so much watching this video. Bye bye.
Bye bye.